Hallelujah, hallelujah, hallelujah.
సర్వోన్నతుడు సర్వశక్తిమంతుడును మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పవిత్ర నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి నూట ఇరవై ఐదవ సంకీర్తన రెండవ చరణాన్ని చదువుదాం. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లుగా ఇది మొదలుకొని దేవుని పిల్లల ఎడల, తన యందు భయభక్తులు గల వారి ఎడల దేవునిని ఎవరైతే ఆశ్రయిస్తారో వారి చుట్టూ ఆయన ఆవరించి ఆయన కాపుదలను, భద్రతను, సంరక్షణను ఆయన కలగచేస్తాడు. యెరూషలేము యొక్క భద్రత దాని చుట్టూ ఉన్న పర్వతాలు. పర్వతాలు ఎలాగైతే ఉన్నాయో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న తన పిల్లలైన మనందరి ఎడల దేవుడు ఆవరించి ఆయనే సంరక్షకుడిగా, ఆయనే పోషకుడిగా, ఆయనే విమోచకుడిగా మనందరినీ కాపాడి సంరక్షిస్తున్నటువంటి దేవుడు. దేవుని యొక్క కాపుదలలో భద్రత ఉంది, దేవుని యొక్క కాపుదలలో క్షేమముంది. దేవుని యొక్క కాపుదలే మన జీవితాలలో అభివృద్ధిని, క్షేమమును, సౌఖ్యమును, మేలులను కలగచేస్తుంది. ఈ దినము దేవుని యొక్క కాపుదలను గూర్చి దేవుడు మన ఎడల ఎలా ఉన్నాడు అని బైబిల్ గ్రంథం తెలియచేస్తుందంటే, పరిశుద్ధ గ్రంథములో నుండి ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుదాం. అరణ్య ప్రదేశములోను భీకర ధ్వని గల పాడైన ఎడారిలోను వాణ్ణి కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాప వలె వానిని కాపాడెను. ఐగుప్తు దేశములో నుండి ఇశ్రాయేలు ప్రజలను ఆయన విడుదల చేసి ఆయన కనాను వైపు నడిపిస్తున్నప్పుడు ఆయన తన ప్రజలను ఆవరించి వారికి ముందు వెనక వారి పైనుండి దేవుడే వారిని క్షేమకరముగాను శత్రువుల బారి నుండి, దుష్ట మృగముల నుండి, అనేక ఆపదల నుండి, అనేకమైన పరిస్థితుల నుండి దేవుడే వారిని కాపాడినట్లుగా మనలను కూడా ఆయన కాపాడే దేవుడు. ఆయన ఎలాగో మనకు తోడుగా ఉన్నాడు, ఆయన ఎలాగో మనతో ఉంటాడు అని లేఖనాల్ని మనము పరిశీలించినట్లయితే కీర్తనాకారుడు రాసినటువంటి పద్దెనిమిదవ సంకీర్తన పదహారవ చరణాన్ని చదువుదాం. ఉన్నత స్థలము నుండి చెయ్యి చాపి ఆయన నన్ను పట్టుకొనెను, నన్ను పట్టుకొని మహాజలరాశుల్లో నుండి తీసెను. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుండి దేవుడు విడుదల చేసి వారిని కనాను వైపు నడిపిస్తున్నప్పుడు వారి జీవితాల్లో ఎన్నో అవరోధాలు, అడ్డంకులు, ఆటంకాలు, అనేకమైనటువంటి ప్రతికూల పరిస్థితులు వారికి ఎదురైనప్పుడు దేవుడే వారికి తోడుగా ఉండి వారికి మేఘస్తంభముగాను అగ్నిస్తంభముగాను దేవుడు వారిని వెంబడిస్తూ వారికి వచ్చినటువంటి ప్రతి ఆపద నుండి, ప్రతి ఒక్క పరిస్థితుల్లో దేవుడే యుద్ధశూరుడై వారి పక్షంగా యుద్ధము చేసి ఇశ్రాయేలు ప్రజలను కనాను వైపు దేవుడు నడిపించాడు. ఇక్కడ చదవబడిన లేఖన భాగములో దేవుడు ఆకాశము నుండి తన బాహువులను చాపి ఆయన హస్తాలు మన పైనున్నాయి. ఆయన చేయి చాపి మనలను ఆదరించే దేవుడు. బలహీనులమైన మనలను బలపరచడానికి, శక్తిహీనులమైన మనలను శక్తివంతులుగా చేయడానికి ఆయన హస్తాలను మనకి అందించారు. దేవుడు హస్తాలు చాపి ఆయన ఇశ్రాయేలును పట్టుకుని ఎలాగైతే ఆయన నడిపించాడో, ఎలాగైతే వారి ఎడల దేవుడు అద్భుతమైన కార్యాలు చేశాడో, ఈ దినము మనందరి ఎడల దేవుని హస్తాలు మన పైన ఉన్నవని, ఆయన శక్తిగల హస్తాలకు మన జీవితాలను అప్పగించుకుంటే, ఆయన శక్తిగల హస్తాలకు మన యొక్క ప్రతి పరిస్థితిని అప్పగిస్తే ఆయనే మన జీవితంలో ఉన్నతమైన కార్యాలను చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు. ఆయన బలిష్టమైన హస్తాలు మనపై చాపబడ్డాయి. ఆయన ఉన్నత స్థలములో నుండి తన చేతులను మన వైపు చాపుతూ ఉన్నాడు. దేవుని శక్తి గల హస్తాల క్రిందకి మనం రాగలిగితే, దేవుని హస్తాల్లో మనం ఉండగలిగితే మనకి ఎంతో భద్రత, ఎంతో క్షేమము, ఎంతో ఆదరణ, ఎంతో మనకి గొప్ప విడుదల కలుగుతుంది. ఈ దినము మీ జీవితాల్లో ఎలాంటి సమస్యలలో మీరున్నా, ఎలాంటి ప్రతికూల పరిస్థితులలో ఉన్నా దేవుని హస్తాలు మీ వైపు చాపబడ్డాయని, ఆ దేవుని హస్తాలకి మీ జీవితాలను అప్పగించుకుంటే మీకున్న ప్రతి ఒక్క ఆ ప్రతికూలతల నుండి, శోధనల నుండి, ఆ శ్రమల నుండి, ఆ ప్రతి ఒక్క పరిస్థితుల నుండి దేవుడే మిమ్మలను కాపాడి భద్రపరిచి మిమ్మలను సంరక్షించగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. అందుకే దేవుని లేఖనము తెలియచేస్తున్నట్లుగా యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లుగా దేవుని పిల్లల చుట్టూ ఆయన సన్నిధి ఆవరించి ఉన్నది. ఆయన మన తోడుగా ఉండే దేవుడు. ఆయన మనకి ముందు వెనుక ఆవరించే దేవుడు. ఆయన హస్తాలు పైనుండి మన వైపు చాపుతున్న దేవుడు. పరిశుద్ధ గ్రంథములో నుండి ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చదువుదాం. శాశ్వతుడైన దేవుడే నీకు నివాస స్థలము, నిత్యముగా నుండు బాహువులు నీ క్రింద నుండును. ఆయన నీ ఎదుట నుండి శత్రువును వెళ్ళగొట్టి నశింపజేయుమనెను. శాశ్వతుడైన దేవుడే మనకు నివాసము, ఆయన బాహువులు మన క్రిందనున్నవి. మన దేవుడు మన ముందున్నవాడు, వెనుకున్నవాడు, మన పైనున్నవాడు, మన క్రిందున్నవాడు. ఈ దినము ఆయన హస్తాలే మనల్ని బలపరిచేవి.
ఆయన హస్తాలలో మనల్ని ఆయన చెక్కుకున్నాడు. చూడుము, నా అరచేతుల్లో నేను చిక్కాను అని దేవుడు సెలవిచ్చినట్లుగా ఆ దేవుని చేతుల్లో మనముంటే, దేవుని హస్తాల్లో మనముంటే ఆ దేవుని హస్తాలే మనకి భద్రతను కలగచేసాయి, క్షేమాన్ని కలగచేసాయి. దేవుని వాక్యం తెలియజేస్తుంది, ఆయన చేతులలో నుండి ఎవడు మనలను అపహరింపలేడు. ఎందుకు అనంటే బలిష్టమైన చేతులు, బలము కలిగిన దక్షిణ హస్తము కలిగిన దేవుని చేతిలో నుండి ఏ అపాయము మనకి కలగకున్నట్లు, ఏ దుష్టుడు మనల్ని శోధించుకున్నట్లు, ఏ యొక్క బలహీనతలు మనల్ని వెంటాడుకున్నట్లు ఆయనే తన చేతులతో మనల్ని ఎత్తుపట్టుకునే దేవుడు. ఆయన మనలను తన హస్తాలలో భద్రపరిచి కాచి కాపాడే దేవుడు. ఈ దినము ఎవరైతే ఆయన హస్తాల్లోనికి వస్తారో, ఎవరైతే వారి ప్రతికూల పరిస్థితుల్లో వారికి ఉన్నటువంటి సమస్యల్లో దేవుని వైపు చూసి దేవుణ్ణి ఆశ్రయించి దైవ సన్నిధానంలో ప్రార్థన చేస్తారో వారి ఎడల దేవుడు తన హస్తాలను చాపి తన బాహువులతో ఆయన మనలను మోసే దేవుడు. ఆయన హస్తాల్లో నీకు క్షేమము, ఆయన హస్తాలే మీకు భద్రత, ఆయన హస్తాలే మీకు ఆరోగ్యము, ఆయన హస్తాలే మనకి అభివృద్ధిని కలగచేస్తాయి. ఈ దినము ఎవరైతే దేవుని యందు విశ్వాసముంచుతారో యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లుగా మన చుట్టూ దేవుడు ఆవరించి మన చుట్టూ ఆయన కావలిగా ఉండి మనలను ఆయన కాపాడుతూ సంరక్షిస్తూ మనలను ఆయన చక్కని మార్గములో గమ్యం యొద్దకు ఆయన నడిపించే శక్తి కలిగిన దేవుడు. సహోదరుడా, సహోదరి, ఏ విషయాలను బట్టి నువ్వు కృంగిపోతూ ఉన్నావు, ఏ విషయాలను బట్టి మీరు అధైర్యము చెందుతూ ఉన్నారు, ఏ పరిస్థితులు మిమ్మలను ఆవరించి మీ జీవితాల్లో భయాన్ని కలగచేస్తున్నాయో వాటన్నిటి నుండి ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఆయనే మనలను కాపాడేటువంటి దేవుడు. ఇశ్రాయేలులను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని సెలవిచ్చిన దేవుడు. ఆయన ఎన్నడూ నిన్ను విడిచిపెట్టలేదు, ఎన్నడూ ఆయన మనకు దూరముగా ఉండే దేవుడు కాదు. ఆయన మనకు సమీపముగా మన ప్రక్కనే, మనతోనే, మన ముందే ఉండి ఆయన మనల్ని నడిపిస్తున్న దేవుడు. భద్రత అట్టి గొప్ప ఆదరణ ఈ ఉదయకాలం మీరు పొందాలి అని అంటే ఈ దినమే ప్రభువుని అంగీకరించండి, ప్రభు యందు విశ్వాసం ఉంచండి. దేవుడు మీ జీవితాలలో అద్భుతమైన కార్యాలను ఆయన జరిగించగలిగిన శక్తి కలిగిన దేవుడు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లుగా ఈ దినము దేవుని సన్నిధి మీతోనూ మీ కుటుంబముతోనూ మీ బిడ్డలతోనూ ఆయన సన్నిధి ఉండాలి అని అంటే ఆ ప్రభువుని మీరు విశ్వసించి ప్రార్థన చేయండి. దేవుడే మీ జీవితాల్లో సమస్త కార్యములు చేయగలిగిన ఆయన శక్తి కలిగిన దేవుడు. ఆయనే మన యొక్క సమస్యలన్నిటి నుండి విడుదల కలగచేసి, స్వస్థత కలగజేసి, నెమ్మదిని కలగచేసి మీ జీవితాల్లో మునుపెన్నడూ లేని గొప్ప సంతోష సమాధానాలను ప్రభు మీకు అనుగ్రహిస్తారు. అట్టి ఉన్నతమైనటువంటి కృప దేవుడు మీకు ప్రసాదించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహోన్నతుడా, మహాగణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గత దినములన్నిటా మీరు మమ్మల్ని కాచి కాపాడి సంరక్షించి మీ బలిష్టమైన హస్తాలలో మమ్మలను భద్రపరిచినందుకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మా బిడ్డలందరినీ దీవించండి. ఇంకెవరైతే అభద్రతలో ఉన్నారో, ఇంకెవరైతే శ్రమలలో, కష్టాలలో, ప్రతికూలతలలో ఉన్నారో వారందరినీ మీరే ఆదరించి బలపరచండి. మిమ్మలను సొంత రక్షకునిగా అంగీకరించి అట్టి కాపుదల, భద్రత, మీ హస్తాలు ఉన్నటువంటి ఆ యొక్క సంపూర్ణమైనటువంటి విడుదలను వారందరూ పొందుకోవడానికి మీరే సహాయము చేయండి. వారు చేస్తున్న ప్రతి పనిలో మీరు సహాయము చేయండి. ఈ దినము ఆనైనను అపాయమైనను కీడైనను వాటిల్లుకున్నట్లు మీ కాపుదల దయచేస్తున్న ఆయన కుడికి గాని ఎడము గాని తొట్టిల్లకున్నట్లు మీ యందు విశ్వాసం కలిగి, రక్షణ యందు నమ్మిక కలిగి, ఇంకను మేము పరిశుద్ధతను కలిగి జీవించటానికి మీ కృప వెంబడి కృపను దయచేసి మేమందరము నిత్యత్వము చేరు వరకు మీ బలిష్టమైన హస్తాలలో మమ్మల్ని భద్రపరిచి మీరు మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.